కపాల దుర్గం 19వ భాగం. కపాల మాంత్రికుడు కాలితో గట్టిగా తన్నగాని శునకభేరుండం బాధతో ఒకసారి పెద్దగా మురిగి కళ్ళు తేలవేసి ఒక పక్కకు పడిపోయింది. అనంతశర్మ దాని మీద జాలి కనబరుస్తూ, మాంత్రిక మహారాజా, అక్కడ మీ కపాల దుర్గంలో ఏం జరిగిందో శాంతం తెలుసుకోకుండానే మీరీ భేరుండ సేవకుడి ప్రాణాలు తీసేలా ఉన్నారు, కొంచెం శాంతించండి అని అన్నాడు. అనంతశర్మ ఇలా అన్న మీదట మాంత్రికుడు శాంతపడి శునకభేరుండాన్ని మంత్రదండంతో చిన్నగా తాకుతూ, భేరుండా, ప్రాణాలు కడగట్టిందా? త్వరగా తేరుకొని కపాలదుర్గంలో ఆ గంధర్వుడు ఏం చేశాడో చెప్పు అని అన్నాడు. భేరుండం దాహం అన్న సూచనగా తలాడిస్తూ నాలుక చాచింది. ఆ వెంటనే హరహర బైరాగి తల తిప్పి దూరంగా ఉన్న చంద్రపుర సైనికులకేసి కోపంగా చూస్తూ, ఒరేయ్, మాంత్రిక గురువుల నుంచి అంతంత బంగారం బహుమతిగా పొందారు, అలా గుడ్లప్పగించి చూస్తారేమిటి? వెంటనే పోయి శునకభేరుండం దాహం తీర్చేందుకు నీళ్లు తెండి అని అన్నాడు. సైనికులు ఈ భయంకర ప్రాణికి నీరు తేవటమా లేక దొరికిన బంగారంతో నగరానికి పారిపోవటమా అని ఆలోచిస్తూ ఉన్నంతలో చంద్రపుర సేనాని కత్తిదూసి వాళ్ళ ముందు గుర్రాన్ని దౌడు తీయిస్తూ, ఒరే పిరికి వెధవల్లారా, అలా బెల్లం కొట్టిన రాళ్లలా ఉలకక పలకక నిలబడ్డారెందుకు? కపాల మాంత్రికుడు కానున్న మన రాజుగారి అల్లుడు హరహర బైరాగి వారి మహామాత్యులు, వెంటనే కదిలి శునక భేరుండానికి నీళ్లు తేవండి అంటూ కేక పెట్టాడు. చంద్రపుర సైనికులు తమ వెంట ఉన్న తాబేటి కాయల్లో, అక్కడ దొరికిన వెడల్పాటి చెట్ల ఆకుల్లో, దాపులనున్న నీటి మడుగుల నుంచి నీరు ముంచుకువచ్చి భేరుండం పెద్దగా తెరిచిన నోటిలో పోయటం ప్రారంభించారు. భేరుండం కొంతసేపటికి తేరుకొని తల ఆకాశం కేసి ఎత్తి కర్ణ కఠోరంగా మొరిగింది. ఆ వింత జంతువు అరుపు వింటూనే గజదొంగ నరేంద్రుడు అదిరిపడి అనంతశర్మతో, తమ్ముడు అనంత, ఇక మన దారిన మనం వెళ్ళిపోవటం బాగుంటుంది కదా. మాంత్రికుడు కన్నా వాళ్ళ బంటు అయినా ఈ వింత శునకాన్ని చూస్తూ ఉంటే నాకు ఒంటి మీద తేళ్ళు జర్రులు పాకినట్టుగా అవుతున్నది అని అన్నాడు. అనంతశర్మ అతడికి మెల్లగా మాట్లాడమని సైగ చేసి చిన్న గొంతుతో, అన్నా నరేంద్ర, మనం ఆపదలో ఉన్న రాజకుమారి చారుమతిని రక్షించాలనుకున్నాము కదా, ఆ మాట మరిచిపోయావా? ఆమె ఇప్పుడు ఈ కపాల మాంత్రికుడు చేతి నుంచి జారి ఎవరో గంధర్వుడి చేతి చిక్కినట్టు నాకు అనుమానం కలుగుతున్నది అని అన్నాడు. అంతలో శునకభేరుండం చప్పున రెండు కాళ్ల మీద లేచి నిలబడి కపాల మాంత్రికుడికేసి తల ఎత్తి, కపాల ప్రభు, ఇంతకు ముందు నేను ఏం చెబుతున్నాను? గంధర్వుడి గదాఘాతానికి నా జ్ఞాపకశక్తి బాగా పాడైపోయినట్టుగా ఉన్నది అని అన్నాడు. కపాల మాంత్రికుడు మంత్రదండాన్ని పైకెత్తి కోపంగా, ఒరే సుంఠ, సునకభేరుండమా, వెంటనే గుర్తు తెచ్చుకొని నా కపాల దుర్గం మీద ఆకాశం నుంచి పడ్డ గంధర్వుడు ఏం చేశాడో చెప్పకపోయావో ఈ మంత్రదండంతో నీ తల ముక్కలు చెక్కలు అయ్యేలా చేస్తాను అని అన్నాడు. శునకభేరుండం భయపడుతూ ఒక అడుగు వెనక్కి వేసి, మాంత్రిక గురు, మన కపాల దుర్గంలోకి భార్య సమేతంగా ఆకాశం నుంచి పడిన ఆ గంధర్వుణ్ణి మన కాపలా సాకిని ఢాకిని గాలిదయ్యాలు చుట్టుముట్టి, ఒరేయ్ ఎవడివిరా నువ్వు? కాకులు దూరని కారడివి మధ్య ఈ కొండ కోణంలో ఉన్న ఈ కపాల దుర్గాన్ని ఎలా కనిపెట్టావు అని అడిగాయి. దానికి వాడు భార్య సమేతంగా పకపకమని నవ్వి, ఎవరు మీరు, గాలిదెయ్యాలా అంటూ గద ఎత్తి వాటిని దూది కింద ఏకసాగాడు అని అన్నది. మరి అలాంటప్పుడు నువ్వేం చేస్తున్నావు? వాటికి సాయం ఎందుకు పోలేదు అంటూ కపాల మాంత్రికుడు పళ్ళు కొరికాడు. గురుప్రభు, మన్నించండి, నేనదంతా చూస్తూ ఊరుకోలేదు. ప్రళయ భయంకరంగా భౌభౌమంటూ కపాల దుర్గం కొమ్ము మీద నుంచి మెరుపులా పోయి గంధర్వుడి మీద పడ్డాను. కానీ ఈ లోపలే వాడి భార్య, నాథ కాచుకోండి, కుక్కతల పక్షి శరీరం గల భయంకర వింత జంతువు వచ్చి మీద పడుతున్నది అంటూ హెచ్చరించింది. ఆ హెచ్చరిక వింటూనే గంధర్వుడు శాకిని ఢాకినీలను వదిలి నన్ను బలంగా తన గదతో కొట్టాడు. ఆ దెబ్బకు నా రెక్కల్లో ఒకటి విరిగినంత పని గూడు జారిపోయింది. వెంటనే తమను వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను అన్నది శునక భేరుండం. భేరుండం ఇలా చెప్పగానే కపాల మాంత్రికుడు, హా కపాలకేశిని నువ్వే రక్ష అంటూ సొమ్మసిల్లి నేలకూలాడు. హరహర బైరాగి కపాలగురు అంటూ ఆర్తనాదం చేసి గురువు పక్కన కూర్చొని, గురువ కళ్ళు తెరవండి, కపాలకేశిని దయ మన మీద ఉన్నంత వరకు మన మంత్రదండాలకు తిరుగులేదు అని అన్నాడు. ఈసారి దాహం అంటూ నాలుక చాచే పని కపాల మాంత్రికుడిదే అయ్యింది. హరహర బైరాగి హెచ్చరించగానే ఒక సైనికుడు తన చేతిలోని తాబేటికాయతో ముందుకు రాగానే మాంత్రికుడు దానిని చప్పున లాక్కుని గడగడమంటూ నీరు తాగుతూ, నా కపాల దుర్గంలో దిగిన ఆ గంధర్వుడి రక్తం ఇలా తాగుతాను అంటూ గట్టిగా అరిచాడు. ఇదంతా చూస్తున్న గజదొంగ నరేంద్రుడు ఒకసారి విసుగ్గా తలాడించి అనంత శర్మతో, తమ్ముడు అనంత, కొంచెం ఇటురా అంటూ అతన్ని దూరంగా తీసుకుపోయి రహస్యంగా, మనం ఇప్పుడు చంద్రపుర సేనాని సైనికులను రెచ్చగొట్టి ఈ మాంత్రికుణ్ణి వాడి శిష్యుణ్ణి నరికి పోగులు పెట్టడం బాగుంటుంది కదా. తరువాత తీరుబాటుగా వెతికి ఆ కపాల దుర్గం ఎక్కడ ఉన్నదో తెలుసుకోవచ్చు కదా అని అన్నాడు. అన్నా నరేంద్ర, ఆ పని అంత సులువైంది కాదు. వీళ్ళు మంత్రశక్తులు గలవాళ్ళు, పైగా సైనికులు మనకు సహకరిస్తారన్న నమ్మకం ఏమిటి? తొందరపడకు. ఆ గంధర్వుడి విషయమై ఈ కపాల మాంత్రికుడు ఏం చెయ్యబోతున్నాడో చూద్దాము అన్నాడు అనంతశర్మ. కపాల మాంత్రికుడు మతిపోయిన వాడిలా చుట్టూ ఓ మారు కలయ చూసి, శిష్య హరహర, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం చెయ్యబోతున్నాము అనేంతలో దాపులనే గుర్రం మీద ఉండి అంతా చూస్తున్న ఆస్థాన మాంత్రికుడు దుడ్డుకర్ర పైకెత్తి, జై ఆకాశ భైరవ, శత్రుంజయ మహారాజు గారికి ఇదే మంచి సమయం అంటూ కేకపెట్టి గుర్రాన్ని చంద్రపుర నగరం కేసి పరిగెత్తించాడు. వాడు కొంతసేపటికి నగరం చేరి రాచవీధి వెంట గుర్రాన్ని పరిగెత్తిస్తూ ఉండగా ఒక చోట గుంపుగూడిన జనం మధ్య వాడి శిష్యుడు ఓబలేసు గాడిద మీద నిలబడి, మహాజనులారా, నా మాట వినండి, నమ్మండి. అరణ్యమంతా మాంత్రికులతో కిటకిటలాడిపోతున్నది. వాళ్ళెక్కి వచ్చిన వాహనాలేమిటని అడగరేం? అవి పక్షితల కుక్క శరీరం గల భయంకర ప్రాణులు అంటూ నోటికి వచ్చినట్టు వాగసాగాడు. ఆస్థాన మాంత్రికుడు జనాన్ని సమీపించి చేతిలోని దుడ్డుకర్రను గాలిలో గిరగిరా తిప్పుతూ, ఒరే ఓబలేసు శిష్య, నీ అబద్ధాలతో పురజనాన్ని హడలెత్తిస్తున్నావా? ఇక నోరు ముయ్యి. అయ్యా పురజనులారా, ఆస్థాన మాంత్రికుడునైనా నా మాట వినండి, నమ్మండి. అక్కడ అరణ్యంలో ఉన్నవాళ్ళు ఇద్దరే ఇద్దరు మాంత్రికులు. ఆకాశంలో ఎగిరి వచ్చిన వాళ్ళ బంటుది ఒక కుక్కతల ఒక పక్షి రూపం. ఈ సంగతి రాజుగారికి చెప్పబోతున్నాను, దారి తొలగండి అంటూ కేక పెట్టాడు. అరణ్యం నుంచి వచ్చిన ఇద్దరు చెరొక రకంగా అక్కడి పరిస్థితి చెప్పేసరికి వాళ్ళలో ఎవరు అబద్ధం చెబుతున్నారో తెలియక జనంలో కొందరు వాళ్ళ వాహనాల కళ్ళాలు ఒడిసి పట్టుకొని, మీ ఇద్దరిలో ఒళ్ళు తెలియని మైకంలో ఉన్నవాడెవడు? ఈ మాంత్రికుల గొడవేమిటి అంటూ వాహనాల మీద నుంచి కిందికి లాగి చూశారు. ఆస్థాన మాంత్రికుడు ఓబలేసు రక్షించండి, రక్షించండి అంటూ చావుకేకలు ప్రారంభించేసరికి నలుగురు రాజభటులు అక్కడికి వచ్చి జనాన్ని తొలగిస్తూ, ఈ గొడవంతా ఏమిటి అని గద్దిస్తూ అడిగారు. ఆస్థాన మాంత్రికుడు ఓబలేసు జనాలతో చెప్పినట్టి రాజభటులకు చెప్పారు. వాళ్ళలో ఆస్థాన మాంత్రికుణ్ణి ఎరిగి ఉన్న భటులు అతడితో ఎంతో మర్యాదగా, అయ్యా, ఆ సంగతి సందర్భాలేవో రాజుగారితోనే తమరెందుకు చెప్పకూడదు అని అన్నారు.
నేను మహారాజు గారి దగ్గరికే వెడుతున్నాను. దారిలో మతిపోయిన నా శిష్యుడు జనానికి అబద్ధాలు చెబుతూ ఉంటే ఆగాను. ఇక ముందుండి రాజభవనానికి దారి తీయండి అన్నాడు ఆస్థాన మాంత్రికుడు. భటుల వెంట వాళ్ళిద్దరూ రాజభవనం చేరి ఆవరణలో ప్రవేశించేంతలో రాజు శత్రుంజయుడు, మంత్రి అక్కడికి వచ్చి, యువరాణి ఆచూకీ ఏమైనా తెలిసిందా అని అడిగారు. ఆస్థాన మాంత్రికుడు జవాబు ఇచ్చే లోపలే ఓబలేసు కీచుమంటూ అరిచి ఏదో చెప్పబోయేంతలో మాంత్రికుడు వాణ్ణి దుడ్డుకర్రతో పొడిచి, ఒరే ఓబలేసు, ఇక నోరెత్తకు, జాగ్రత్త, నాకు కోపం తెప్పించావో నీవెక్కిన గాడిదను నిన్నుగాను నిన్ను గాడిదగాను మార్చగలను అని అన్నాడు. గురువా, క్షమించి నన్ను అరణ్యంలో కనిపించిన ఆ భయంకర మృగంగా మార్చండి. ఏ దిగులు చింత లేకుండా మహారణ్యాలలో సుఖంగా బ్రతికిపోతాను అన్నాడు ఓబలేసు ఏడ్పు ముఖం పెట్టి. ఆస్థాన మాంత్రికుడు వాణ్ణి దుడ్డుకర్రతో మరొకసారి గట్టిగా పొడిచి రాజుకు అరణ్యంలో తాను చూసినదంతా చెప్పి, మహారాజా, యువరాణి కపాల మాంత్రికుడి నుంచి చేజారి గంధర్వుడి వశమైపోయింది. ఇప్పుడేం చెయ్యటం? నా మంత్రశక్తులు గంధర్వుల మీద గుడ్డిగవ్వకు కూడా పనికిరావు అని అన్నాడు. రాజు శత్రుంజయుడు కళ్ళనీళ్లు తుడుచుకుంటూ, నా తాత మృత్యుంజయుడు తల నరికిన యశకేతరాజు వంశాన్ని సర్వనాశనం చెయ్యాలని, అందుకు ఆ రాజపుత్రులైన కవలల మధ్య వైరం అనుకూలిస్తుందని నేను పథకాలు వేస్తూ ఉంటే మధ్య నేనే తీరని చిక్కుల్లో పడిపోయాను అని అన్నాడు. మంత్రి కొంచెం సేపు ఆలోచించి, మహారాజా, మనం ఈ కపాల మాంత్రికుణ్ణి మంచి చేసుకొని వాడి వెంట కపాల దుర్గానికి పోవటం బాగుంటుంది. తర్వాత అక్కడ చేరిన గంధర్వుణ్ణి హతమార్చే మార్గం ఆలోచించవచ్చు అని అన్నాడు. ఈ ఆలోచనకు రాజు శత్రుంజయుడు అయిష్టంగా తలాడించి, నేను నగరం వదిలి కొద్ది దినాల పాటైనా ఎక్కడికన్నా పోవటం జరిగితే ఆ యశకేతరాజు నగరాన్ని రాజ్యాన్ని ఆక్రమించేస్తాడు. మరో మార్గమేదైనా ఆలోచించాలి మహామంత్రి అన్నాడు సాలోచనగా. అంతలో ఆకాశంలో రివ్వురివ్వుమంటున్న శబ్దంతో పాటు పెద్దగా రెక్కల చప్పుడు వినిపించింది. రాజుతో పాటు అందరూ తలలు ఎత్తి చూశారు. శునకభేరుండం మీద కపాల మాంత్రికుడు రాజభవనం మీద ఆకాశంలో తిరుగుతూ తాను భవనం మిద్ది మీద దిగబోతున్నానన్న సూచనగా చేతిలోని మంత్రదండాన్ని ఆడిస్తున్నాడు.